తోటపల్లిగూడూరు మండలంలోని మల్లికార్జునపురం గ్రామంలో గ్రామ పంచాయతీకి చెందిన మోటార్లు, వాటర్ ప్లాంట్కు సంబంధించిన పరికరాలు అపహరణకు గురైనట్లు కొందరు ఆరోపిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే మల్లికార్జునపురం గ్రామంలో గురువారం గ్రామ సభ నిర్వహించారు. ఈ క్రమంలో అంగన్వాడీ స్కూల్ కు చెందిన ఒక మోటార్, అలాగే మినరల్ వాటర్ ప్లాంట్ కు చెందిన అనేక పరికరాలు కనిపించడం లేదని పంచాయతీ ఉప సర్పంచే ఆరోపించారు. గత ప్రభుత్వానికి చెందిన నాయకులు తమ సొంతానికి వాటిని ఉపయోగించుకున్నారని వారన్నారు. మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దత్తత తీసుకున్న తమ గ్రామంలో ఇటువంటి చౌకబారు పనులు చేయటం ఎంతవరకు సమంజసమని ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీకి చెందిన మినరల్ వాటర్ ప్లాంట్ ను ఇప్పటి వరకు ప్రారంభించలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏపీఓతో మాట్లాడుకుంటారో, ఇంకొకరితో మాట్లాడుకుంటారో, సెక్రటరీ గారిని బదిలాడుకుంటారో, తీర్మానం పాస్ చేయించుకుంటారో, నెక్స్ట్ ఇంకా నెక్స్ట్. కానీ మీరు పని కోరితే ఏ బిడ్డైనా సరే మమత. అందుకే ఆయన పేరు మీద మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం వచ్చింది. దీన్ని NREGS, మన భాషలో అయితే కాలువల పని అంటాం. ఇప్పుడు కాలువ పనులు చేసుకునే అవకాశం ఇచ్చాడు ఆయన యొక్క ఉద్దేశంతో, మహాత్మా గాంధీ గారి ఉద్దేశంతో. అయితే ఈ పని యొక్క ఉద్దేశం ఉండాలి. ఆ ఉదాహరణకి ఇప్పుడైతే
కూడా లేకుంటే వాళ్ళు 10 మంది కొనుక్కున్నారు కదా, మీరు ఎంతమంది ఎన్ని ప్లాట్లు అమ్మిండు ఆయన, మీరందరూ మాట్లాడుకుని ఆయన
మేడం అంటే నోటీస్ ఇచ్చాడు. బల్లి శేఖర్ వీళ్ళు కూడా నన్ను అడిగారు, బాగుంటుంది మాకు వాటర్ క్యాన్లు కావాలా, నాకు ఎక్కడ చీప్గా ఇప్పిస్తారంటే నేను డైరెక్ట్ పోయి నెల్లూరుతో మాట్లాడాను. మామూలుగా 100 రూపాయలు అయితే నేను 60-70 రూపాయలు మాట్లాడి 300 క్యాన్లు మాట్లాడా. దాన్ని ఓపెన్ చేయొచ్చు కదా. కానీ ఈ రోజుకి ఆ ప్లాంట్ ఓపెన్ చేసిన పాపాన పాలా.
తీసుకోలేడు. కానీ అన్నీ మోటరు, పైపులు, ఇటుకురాయి, కంకరు అన్నీ అక్కడే ఉండేవి. సాయంత్రం వెళ్ళి మేము చూసేవాళ్ళమి. తెల్లారి వెళ్ళి చూసిన తర్వాత మోటార్ లేదు.
మరి మీరు సెక్రటరీ గారికి ఇన్ఫార్మ్ చేశారా?
మేము వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు మేము అడిగాము, కేసు పెట్టలా.
కేసు పెట్టారా?
శేఖర్ ఏమంటే నేను విసారిస్తాను అని అన్నాడు.
ఎప్పుడు?
బల్లి శేఖర్
ఎన్ని నెలలు అయింది?
అయింది 6 నెలలు పైన అయింది. బల్లి శేఖర్ కాంట్రాక్ట్ తీసుకోన్నాడు మా బిల్డింగ్. నేను చూసుకుంటాను అమ్మా, చూసి ఎవరో దొంగలు ఎవరో చూస్తారులే అని అన్నాడు.
అడుగు
మోటార్ తెచ్చి పెడతారులే అని అన్నాడు.
అడుగు రవి,
ఒక నెల నుంచి అడుగుతున్నా.
ఎప్పుడు పోయిందమ్మా అది ఆ మోటరు? ఎప్పుడు తీసుకెళ్లారు?
అది అక్కడ బిల్డింగ్
ప్లాన్ మీద తీసుకున్నాడు.
అది ఎన్ని రోజులు అయింది రా మరి? ఇంకా
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అయిందా? అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నావు నువ్వు?
ఏందమ్మా ఇది పరిపాలన లేదంటే ఇప్పుడు అడిగింది అదే కదా పని.
అడుగుతానే ఉండాము, తెచ్చిస్తాను అంటున్నారు, తెచ్చిస్తానని చెప్తున్నారు.
ఆ?
మాకు ముందున్న గత ముందు సెక్రటరీలు కానీ మా సెక్రటరీలు కూడా ఎవరికి కూడా హ్యాండ్ ఓవర్ మినరల్ వాటర్ ప్లాంట్ని చేయలేదు. కాబట్టి పంచాయతీ దానికి సంబంధించి నిర్వహణ అనేది చేయడం లేదు. పంచాయతీకి ఆ మినరల్ వాటర్ ప్లాంట్ని హ్యాండ్ ఓవర్ ఎలాంటిది చేయలేదు కాబట్టి.
పంచాయతీకి సంబంధించిన మోటార్, మినరల్ వాటర్ ప్లాంట్ గత ప్రభుత్వంలో చేశారంటున్నారు. ఎప్పుడు చేసింది?
మంది దగ్గర కూడా ఒక హ్యాండ్ పంప్ లేదు. ఆ హ్యాండ్ పంపులు ఏడవని పంచాయతీని ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? ఆ సెక్రటరీ గారు చూస్తున్నారా, లేకపోతే సర్పంచ్ చూస్తున్నారా, లేకపోతే ఇంకో ఎంపీటీసీ చూస్తున్నారా, ఇంకో వార్డు మెంబర్లు చూస్తున్నారా? దయచేసి మాకు ఈ విషయం మీద వివరణ కావాలా. నీళ్ళ సమస్య అయితే చాలా ఎక్కువగా ఉంది, ప్రతి గ్రామంలో ఉంది. 24 అవర్స్ కరెంటు మేము పెట్టుకున్నా కానీ మాకైతే వాటర్ సోర్స్ అయితే సరిగా లేదు. ఎందుకు లేదు మాకు మేడం గారు చెప్పాలి. మేము మా పీరియడ్లో మేము వేయించినటువంటి 30 హ్యాండ్ పంపులు ఈరోజు కనీసం ఒకటి కూడా లేదు. మరి అమ్మేసుకున్నారో ఏం చేసుకున్నారో కూడా మాకు తెలియదు. మాకు వివరణ కావాలా. అదేవిధంగా ఇంతకుముందు మన వాటర్ ట్యాంక్కి పైప్ లైన్లు మనందరికీ తెలుసు. ఫస్ట్ పాయింట్ అక్కడ వేయించాం మనం గోపాలరెడ్డి ఒక ఇల్లు. అక్కడి నుంచి పైప్ లైన్ వేపిస్తే ఆ పైపులు లోడ్ వేసుకుని అమ్మేసుకున్నారు. ఈ విషయం అయ్యి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అర్జీ కూడా ఇచ్చాం. సార్, ఈ విధంగా పంచాయతీకి సంబంధించినటువంటి పైప్ లైన్లు కూడా పీకేసి ఈ విధంగా అమ్మేసుకుంటున్నారు, వాళ్ళు ఖర్చులు చేసుకుంటున్నారు, లేకపోతే ఇంకో దగ్గర చేస్తారో మాకు తెలియదు. మేము అడిగితే మమ్మల్ని కొట్టడానికి వచ్చారని చెప్పి మేము అర్జీలు పెట్టుకున్నాం. ఆ నుంచి ఏ సార్కో మళ్ళీ మా మండల ఆఫీసులో ఫోన్ చేశారు. ఈ రోజు దాని మీద కూడా వివరణ లేదు. తర్వాత వస్తాయి. ఈదిలో చూసుకుంటే ఎప్పుడో మధ్యాహ్నం 12, 1 గంటకు వస్తాయి. ఎర్రటెండలో ముయ్యాలంటే ముయ్యలేము. రాత్రి 10 తర్వాత నిద్ర ఆపుకొని నీళ్లు పట్టుకొని అవి కూడా ఎట్లాగనంటే చిన్నగా చిన్నగా వస్తాయి నీళ్లు. అవి పట్టుకున్న సరికి రాత్రి ఎప్పుడో 12 అవుతున్నాయి. మళ్ళీ మేము ఎప్పుడు నిద్రలేసి ఎప్పుడు పనులు చేసుకుని మేము పోవాలా? ముందు చివరిలో లాస్ట్లో ఒకటి వెలిగితే ఈ చివర ఒకటి వెలగదు. ఇందాక అన్నలు చెప్పినట్టు ఇదంతా గడ్డి పెట్టిపోయి చెట్లు పెట్టిపోయేసి పాములు పురుగులు తేలు మొత్తం తిరుగుతున్నాయి. బయటికి రావాలంటే భయం వేస్తుంది. ఎవరు పట్టించుకునేది? ఎవరు పట్టించుకోవాలి? పంచాయతీలో దీనికి సంబంధించిన చెత్తబళ్ళు ఇచ్చారు.
అదేవిధంగా మా పంచాయతీలో ఉన్న చిన్న చిన్న లోపాలు అంటే కరెంటు కావచ్చు, స్ట్రీట్ లైన్ కావచ్చు, అట్నే మా నీళ్ళు త్రాగునీరు గురించి కానీ వీటన్నిటి గురించి మనం మా పంచాయతీ సెక్రటరీ గారికి దృష్టికి తీసుకెళ్ళాము. దీని గురించి ఆమె స్పందించి ఇది చేస్తానన్నారు. అదేవిధంగా ఇప్పుడు సౌత్ కాలువ అసలు మరీ వరస్ట్గా ఉన్నాయి. గ్రామ సభలో ఈ అంగన్వాడీ స్కూల్ దగ్గర ఉన్న మోటారు, అట్నే కొత్త ప్లాట్లో ఉన్న అంగన్వాడీ స్కూల్ దగ్గర మోటారు ఈ గ్రామ సభలు అడిగితే అంగన్వాడీ టీచర్స్ వచ్చి బల్లి శేఖర్ అన్న అతను ఎత్తుకెళ్ళాడని చెప్పుకొచ్చారు. దీని గురించి మీరు తెచ్చిస్తారా లేకపోతే మీ సెక్రటరీ మేడం గారు తెచ్చిస్తారా అని అడిగితే దాని గురించి ఎలాంటి స్పందన రాలేదు. దీని గురించి కూడా యాక్షన్ తీసుకోవాలని సెక్రటరీ మేడం గారికి చెప్పారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.